రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు కుంభరాశి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా సవివరంగా చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని, మకరానికి కూడా అధిపతి శని కదా. తేడా ఏంటయ్యా అంటే శనికి స్వస్థానం మకరం, శనికి మూల త్రికోణం కుంభం. స్వస్థానం కంటే బలమైంది కుంభం, మూల త్రికోణం. ఎందుకంటే ఇది వాయుతత్వ రాశి అండి, బాగా తెలివిగా వేగంగా ఉంటారు వీళ్ళు కుంభరాశి వారు. ఈ యొక్క రాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, సో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనేది మార్పు మరియు మేధస్సు యొక్క సంవత్సరం అని చెప్పాలి. Changes are there. అసలే వీరు వాయుతత్వ రాశి వాళ్ళు. వీరికి ఏలినాటి శని చివరి దశలో ఉందండి. రాష్ట్రాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నారు, ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ ఉండబోతుంది. ఈ సంవత్సరం కష్టమైన క్రమమైన శ్రమ, అదేవిధంగా సరైన దిశలో వారి ఆలోచన ఉంటుంది కాబట్టి, అంటే హార్డ్ వర్క్ ఉంటుంది, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి చక్కగా విజయం సాధించబోతున్నారని చెప్పాలి. అదేవిధంగా మానసికంగా శాంతిగా కూడా ఉండగలుగుతున్నారు ఈ సంవత్సరం. సో ఈ యొక్క మానసికంగా శాంతి ద్వారా విజయం దిశగా తీసుకెళ్లే సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అని చెప్పాలి. కుంభరాశి వాళ్ళు ఆవిష్కర్తలండి, పరిశోధకులు కూడా, మార్పుకు దారి తీసే వ్యక్తులు అని చెప్పాలి. ఎందుకంటే చేంజెస్కు కారణం అవుతారని చెప్పాలి. కుంభము అంటేనే సహజ చక్రంలో పదకొండవ స్థానం, మార్పు, డిజైర్, అనుకున్నది సాధించడం, వాయుతత్వం కూడా. ఆలోచనలలో వీరికి కొత్తదనం ఉంటుందండి. సమాజానికి ప్రత్యేక సేవ చేయాలని తపన ఉంటుంది. మీరు కనుక గమనిస్తే కుంభరాశిలో శతభిష నక్షత్రం ఉంటుంది. శతభిషక్ అంటే వంద మంది డాక్టర్లకి సమానం. సర్వీస్లో ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ యొక్క గురు నక్షత్రం కూడా మూడు పదాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే సమాజానికి ప్రత్యేక సేవ చేయాలన్న తపన ఈ రాశి వారి యొక్క ఆదర్శం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే అసలు బాహ్య ప్రపంచాన్ని మార్చాలి అని అంటే అంతరంగాన్ని ప్రశాంతంగా ఉంచు అనేది సూక్తి. మనం ఇంటర్నల్గా కనుక స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉంటే సో ఎక్స్టర్నల్గా ఉండే వరల్డ్ని ఈజీగా మనము ఇంపాక్ట్ చేయొచ్చు. కుంభరాశి వారి స్వభావం ఏంటంటే వీరు మంచి ఆలోచనాశీలులు అండి, శాంతి స్వభావం కలవారు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏంటంటే అహంకారం కూడా తలెత్తవచ్చు అప్పుడప్పుడు. వీరు టీంని లీడ్ చేయాలనుకుంటారు. ఏదైనా తెలిసిన విషయాల్లో స్పష్టంగా మాట్లాడే గుణం కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు, వాయుతత్వ రాశి. కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళు ఒంటరితనంగా ఒంటరిగా ఉండాలనుకుంటారు. ధ్యానం చేయటం కూడా కొద్దిగా ఇష్టపడతారండి, మెడిటేషన్ కూడా ఇష్టపడతారు కొంతమంది. చాలా వరకు డబ్బుకు ఉన్న గౌరవం వీరికి చాలా ముఖ్యం. రెస్పెక్ట్ లేకుంటే అక్కడ ఎక్కువ కాలం ఉండలేరు. శనిదేవుడు ఈ రాశికి అధిపతి అండి. అందువల్ల కష్టపడి పనిచేయడం ద్వారానే విజయం వరిస్తుంది, సాధ్యమవుతుంది అని నమ్మేవారు ఈ యొక్క కుంభరాశి వారు. సరే, గోచారాల విషయానికి వచ్చే వరకు గురుగ్రహ గోచారం మూడు రాశుల్లో పయనం చెందుతారండి. ముఖ్యంగా ఏంటంటే జనవరి నుండి మే వరకు ఐదవ స్థానంలో ఉంటారు.